ఓకేనండి పోటీనండి వద్దండి మనం పోటీలో అయ్యా పోటీలో అయ్యాయి కాంపిటీషన్లో అయ్యాలండి బాబు మీరు పక్కన పట్టుకోండి మన ప్రదర్శన నిర్వాహకులు ఎన్టీఆర్టీ వైఎస్ఆర్ చార్టీ కొట్టిన చైర్మన్ గారు శర్మల రామారావు గారు పెంచిన నందిగారం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి చెప్పలు వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి మీరు జాతీయ స్థాయిలో నిర్ణయించవలసినటువంటి ఒంగేరు జాతీయ కార్యక్రమాలను ప్రారంభిస్తారు ఈ కార్యక్రమానికి సోదరులకు తోటలకు అందరికీ కూడా పేర్పేరు నాని గారు శ్రీ వెంకటేశ్వరరావు గారు నాని గారు గుడివేడ శాసనసభ్యులు ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గారు ప్రదర్శన నిర్వాహకులు పూజా కార్యక్రమం నిర్వహించి గత యజమాని పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు చేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు నాని గారు తరఫున వారి యొక్క ఈ రాష్ట్ర ప్రజానికానికి అతిపెద్ద పండుగ వారీగా రైతులు గ్రామాల్లో జరుపుకునేటువంటి పండుగ ఈ పండగకి ఎంత దూరంలో ఉన్నా కూడా స్వగ్రామాలకి కుటుంబ సభ్యులు రావటం పిల్లలు సెలవులు ఉండటం వల్ల ఇక్కడ రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి వాటిని పరిష్కరించుకుని ఈ గుడివాడ పట్టణంలో ఎన్టీఆర్ టు వైఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ మీద ఎడ్ల పందాలు అదేవిధంగా కోడి పందాలు ముగ్గులు పోటీలు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావించి ఈరోజు ఎడ్ల పంద్యాలని ప్రారంభించడం జరిగింది అందరికీ సంక్రాంతికి మంచి జరగాలని చెప్పి అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానికానికి ముఖ్యంగా గుడివా నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు చెల్లవేస్తు